కూటమి ప్రభుత్వ పాలనపై ప్రజల్లో సంతృప్తి ఉన్నారని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి కె నాగుల్ మీరా అన్నారు. గురువారం విజయవాడ పశ్చిమ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నలభై ఎనిమిదవ డివిజన్ అధ్యక్షుడు బెవర జోగేశ్వరరావు, సెక్రటరీ గొల్లవెల్లి నరసింహారావు ఆధ్వర్యంలో నూట పద్నాలుగు, నూట పదిహేను, నూట పదహారు, నూట పదిహేడు బూతులలో డోర్ టు డోర్ కార్యక్రమాన్ని నిర్వహించారు. సుపరిపాలనకు తొలిగడుగు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులతో కలిసి కె నాగుల్ మీరా పాల్గొని గడప గడప వెళ్లి ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ప్రభుత్వ పథకాలపై వారికి అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా నాగుల్ మీరా మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ, అభివృద్ధి కార్యక్రమాలపై ప్రజల్లో అవగాహన పెంచడం, వారి అభిప్రాయాలను తెలుసుకోవడం కోసం ఈ కార్యక్రమాన్ని చేపట్టామని తెలిపారు. ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ వారు ఎదుర్కొంటున్న సమస్యలను నేరుగా తెలుసుకుంటున్నామని చెప్పారు. అర్హత కలిగిన ప్రతి లబ్ధిదారునికి ప్రభుత్వ పథకాలు అందేలా చర్యలు తీసుకుంటున్నామని స్పష్టం చేశారు. ప్రజలు తమ పాలన పట్ల సంతృప్తిగా ఉన్నారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో cluster incharge T Prabhudas, T D P senior నాయకులు పేరాబత్తుల రమణ, పిళ్ళా బంగారయ్య, బోయళ్ల కృష్ణ, గూడేల రాంబాబు, ఎస్కే నాగూర్, పిళ్ళా సాయి, సగురుపిళ్ళ సింహాచలం, దాసరి నాగమణి, బొంతా సీత, నెజ్జి రామారావు, ఎస్కే సుబాని, లొల్లా కరుణాకుమార్, రాళ్లపూడి మాధవ్, భోగవల్లి నాగు, చొక్కర లక్ష్మణ, మరుపిళ్ళ సూరిబాబు, తమ్మిన సోమేష్, తమ్మిన అటకేష్, తొరగంజి ఉగాది, బంకా జన, గేదెల కనకారావు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సుపరిపాలన తొలి అడుగు అని ఏదైతే చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ప్రతి ఇంటికి ప్రతి నాయకుడు, ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రి, కార్యకర్తలు, డివిజన్ స్థాయి నాయకులు వెళ్ళి ప్రభుత్వం ఎంతవరకు ఈ సంవత్సర కాలంలో ఏం చేసింది, ఏమి చేయబోతా ఉన్నదని వివరించేటువంటి కార్యక్రమం ఇది. ఈ సంవత్సర కాలంలో గతంలో జగన్ రెడ్డి అస్తవ్యస్తం చేశాడు ఈ రాష్ట్రాన్ని. పది లక్షల కోట్ల అప్పు, ప్రతి కార్పొరేషన్ నుంచి అప్పు, అలాగే పనులు చేసిన వాళ్ళు కూడా లక్ష నలభై వేల కోట్లు పెండింగ్ పెట్టి వెళ్ళిపోయినటువంటి నేపథ్యంలో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఈ ఆర్థిక పరిస్థితి చిన్నాభిన్నమై అయినా ఆయనకున్నటువంటి అనుభవంతో ఈ రోజున ఏదైతే ప్రభుత్వం సూపర్ సిక్స్ కార్యక్రమాలు ఇచ్చిందో దాంట్లో దాదాపుగా ఐదు పూర్తి చేసినటువంటి నేపథ్యం. వాళ్ళ తల్లికి వందనం అనేది కరెక్ట్ స్కూళ్ళు తెరిసే సమయానికి ఇవ్వటం వల్ల చంద్రబాబు నాయుడు గారు ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి ఇవ్వటం వల్ల వాళ్ళు స్కూల్ ఫీజులు కట్టుకున్నారు, బట్టలు కొనుక్కున్నారు, అట్లాగే బుక్స్ కొనుక్కున్నారు. ఇవాళ ప్రతి తల్లి సంతోషంగా చంద్రబాబు గారి పుణ్యమాన్ని నా బిడ్డల్ని నేను స్కూల్లో, ప్రైవేట్ స్కూల్లో కానీ ఏ స్కూల్లోనే చేర్పించుకునేటువంటి అవకాశం వచ్చింది, ఆనందంతో ఉన్నారు. గతంలో ఎంతమంది ఉంటే అంతమంది అని చెప్పిన జగన్ రెడ్డి కేవలం ఒక్కరికి ఇచ్చారు. కానీ వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది గ్యాస్ బండలు కానీ, రేపు ఆగస్టు పదిహేను నుంచి ఫ్రీ బస్సు కూడా ఇవ్వబోతా ఉన్నాం. అదేవిధంగా రైతు భరోసా ఇచ్చాం. వాళ్ళ అనేకమైనటువంటి కార్యక్రమాలని ఈ రోజున తెలుగుదేశం ప్రభుత్వం చేస్తూ ఉంది. కష్టాల్లో ఉన్నా కూడా అధిగమించి ఇవాళ అన్నిటికీ మించి మన పక్కన అమరావతిని అద్భుతమైన రీతిలో తీర్చిదిద్దుకుపోతా ఉన్నాం. దానివల్ల మన బిడ్డలకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి, ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం ఒకటే, పరిశ్రమలు రావాలి, పెట్టుబడులు పెరగాలి, తద్వారాగా ఆదాయం రావాలి, ఆ ఆదాయంతో పేద వర్గాలకు ఉపయోగపడాలనే ఒక ఒక మూలమైనటువంటి సిద్ధాంతాన్ని అనుసరించి ప్రజాస్వామ్య పాలన జరుగుతూ ఉంది. ఇవాళ ప్రజలు ఏ ఇంటికి వెళ్ళినా కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ముందు స్వేచ్ఛగా బ్రతుకుతున్నాం, ఇవాళ మా బిడ్డలకి ఉద్యోగాలు వస్తాయన్నటువంటి ఆశతో బ్రతుకుతున్నాం, వాళ్ళు చదువుకున్న పిల్లలకి ఎంతో కొంత ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయి అనేటువంటి సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. తప్పకుండా రానున్న నాలుగు సంవత్సరాల్లో కూడా ఇంతకు పది రెట్లుగా ఈ అభివృద్ధి పాలనను ముందుకు తీసుకువెళ్తూ ఈ రాష్ట్రాన్ని ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ప్రథమ స్థానంలో ఉంచేటువంటి ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉన్నారు.
ఇప్పటికే రేపు ఐదో తారీఖు నుంచి ప్రభుత్వం షూరిటీ చంద్రబాబు మోసం అనే కార్యక్రమాన్ని వైఎస్ దాన్ని ఏ విధంగా చూడాలంటారు?
ఇప్పుడు వైసీపీ మోసానికి పేటెంట్. ఒక్క వెయ్యి రూపాయల పెన్షన్కి ఐదేళ్ళు పట్టింది వాళ్ళకి ఇవ్వటానికి, రెండు వందల యాభై రూపాయలు చొప్పున. చంద్రబాబు నాయుడు గారు ఒకేసారి మరి వెయ్యి రూపాయలు పెంచినా ఇవాళ ఒకేసారి ఇవ్వటం జరిగింది. ఆరు వేలు వికలాంగులకు ఇచ్చారు, బెడ్ మీద ఉన్న వాళ్ళకి పదివేలు ఇచ్చారు. ఇటువంటి సంక్షేమం ఆయన చరిత్రలో చేయలేడు. కాబట్టి ఇవాళ నువ్వు ఏం మంచి పాలన చేసావని నీకు పదకొండు సీట్లు ఇచ్చారు. నువ్వు మంచి పాలన చేయలేదు కాబట్టి కూటమికి నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు. ఇవాళ నువ్వు ప్రజల మధ్యకి ఏ రకంగా వెళ్ళినా ప్రతిపక్ష పార్టీగా వాళ్ళకి వెళ్ళే హక్కు ఉంటుంది. రేపు ప్రజలు మీ ముందే మిమ్మల్ని ఏ రకంగా మీరు ఏం చేశారు. ఇవాళ ఒక ఒక తల్లి చూపించింది, నలభై రెండు గజాలు ఇచ్చారు, ఒక సెంటు భూమి ఇచ్చారు, నలభై ఎనిమిది గజాలు. అది ఎక్కడుందో తెలియదు. ఆ రెండు పుస్తకాలు చూపించింది, రెండు పుస్తకాలు చూపించింది. ఏ ఊర్లో ఇచ్చారో తెలియదు, ఏ ప్రాంతంలో ఇచ్చారో తెలియదు. నువ్వు అలాంటి మోసపూరితమైనటువంటి పాలన చేసింది జగన్ రెడ్డి. ప్రభుత్వంలో ఉండి ప్రభుత్వ ప్రజల సంపదను మొత్తం దోసుకున్నటువంటి వ్యక్తి, దాచుకున్నటువంటి వ్యక్తి, మద్యం, మైను, గంజాయిలో ఈ ఈ ప్రజలు అనేక ఇబ్బందులు పెట్టబట్టే నీకు గుణపాఠం చెప్పి పదకొండు సీట్లు ఇచ్చారు, మాకు నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారంటే మా పట్ల ప్రజలకు విశ్వాసం ఉండబట్టి చంద్రబాబు గారు మంచి పరిపాలన అందించగలడు కాబట్టి నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు. కాబట్టి ఇవాళ వైసీపీలు ప్రజల మధ్యకి ఎన్ని వెళ్ళినా ఇవాళ జగన్మోహన్ రెడ్డి చేసిన పాపాలను మర్చిపోలేరు.
గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పిలుపు మేరకు విజయవాడ పార్లమెంటు సభ్యులు శ్రీ కేశినేని శివనాథ్ చిన్ని గారు సూచన మేరకు మరి మా రాష్ట్ర అధికార ప్రతినిధి ప్రతినిధి కె నాగుల్ మీరా గారు పిలుపు మేరకు నలభై ఎనిమిదో డివిజన్లో మరి శుచి శుచి పరిపాలన తొలి అడుగు, సుపరిపాలన తొలి అడుగు ఈరోజు నలభై ఎనిమిదో డివిజన్లో గడప గడపకి తిరగడం, ఇంటింటికి డోర్ టు డోర్ తిరగడం జరిగింది. ఈరోజు ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి కె నాగుల్ మీరా గారు ఈరోజు నలభై ఎనిమిదో డివిజన్కి డోర్ టు డోర్ తిరగడం జరిగింది. అందులో సీనియర్ నాయకులు, మరి క్లస్టర్ యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ కన్వీనర్లు ఈరోజు ప్రతి door to door super six పథకాల గురించి ప్రజలకు తెలియపరిచి మరి వాళ్ళ ఇబ్బందులు కూడా కొన్ని ఇబ్బందులున్నా మేము తెలుసుకొని మరి ప్రభుత్వం చేసిన పథకాలు మరి వాళ్ళ ఇంటింటికి తెలియపరుస్తూ ఈరోజు ప్రభుత్వం చేసే ప్రతి మంచి పని కూడా మనం డోర్ టు డోర్ వాళ్ళకి వెళ్ళి వివరించడం జరిగింది. ఈరోజు ముఖ్య అతిథులుగా మా నాయకులు నాగుల్ మీరా గారు ఈ డివిజన్లో కొన్ రాయపరాజు వీధికి మరి అలాగే నూట పదిహేడు, నూట పదహారు, నూట పద్నాలుగు బూతులకి తిరగడం జరిగింది. ఈరోజు చిట్నార్ సెంటర్ సొరంగం రోడ్లో.
ప్రభుదాస్ అండి, నలభై ఎనిమిది నలభై తొమ్మిది క్లస్టర్ ఇన్ఛార్జిని. ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు రాష్ట్రం మొత్తం సుపరి పరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారండి. ఇందులో భాగంగా విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ చిన్ని గారి ఆధ్వర్యంలో ఈరోజు నలభై ఎనిమిదో డివిజన్ కొండ ప్రాంతంలో నూట పద్నాలుగు, నూట పదిహేను, నూట పదహారు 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 పదిహేడు బూతుల్లో రాష్ట్ర అధికార ప్రతినిధి మాజీ police housing corporation chairman Nagul Meera గారు దీన్ని ప్రారంభించడం జరిగిందండి. ఈరోజు ఈ సుపరి పరిపాలన తొలి అడుగు కార్యక్రమం ఎంత అద్భుతంగా జరుగుతుంది. ప్రతి ఇంటికి వెళ్ళినా మాకు ఏదో ఒక పథకం వచ్చిందండి. ప్రతి దాంట్లో మేము లబ్ధి పొందామండి. మా బిడ్డలకి ఇద్దరికి వచ్చినాయండి. తల్లికి వందనం మా ఇంట్లో ఇద్దరికి వచ్చింది. మాకు గ్యాస్ పథకాలు పడ్డాయి. పెన్షన్ రాగానే నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేశారండి. మా అమ్మమ్మ మా అమ్మమ్మ గారికి పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేశారు. మా నాన్నగారికి హ్యాండిక్యాప్డ్ అండి, వాళ్ళకి పదిహేను వేల రూపాయలు పెన్షన్ వస్తున్నాయి. డయాలసిస్ పేషెంట్లకు వస్తున్నాయని ఎంత ఆనందంతో చెప్తున్నారు అంటే ఈరోజు ప్రజలు దీనిని చూసి గత ప్రభుత్వ వైసీపీ పాలన పాలకులు సిగ్గుపడాలని మేము తెలియజేస్తున్నాం దీని గురించి. ఈ సుపరిపాలన తొలి అడుగు అనే దానికి అర్థం ఏంటంటే, ఈ గత సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఏం సంక్షేమం చేసింది, ప్రజలకు ఏం అందించిందని తెలియజేసుకొని ప్రతి ఇంటింటికి వెళ్ళి నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు వాళ్ళకి ఇంకా ఏం సమస్యలు ఉన్నాయి, ఇంకా ఎవరికైనా పథకాలు రాలేదా అని తెలుసుకొని వారి బాధ్యతలు కూడా తీసుకొని అక్కడున్న స్థానిక డివిజన్ ప్రెసిడెంట్లు, కన్వీనర్లు ఇవన్నీ తెలుసుకొని మళ్ళీ మా నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి లోకల్ ఎంపీ గారి దృష్టికి, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి ఆ సమస్యలు కూడా పూర్తి చేయడానికి అడుగులు వేస్తున్న తెలుగుదేశం ఈ కూటమి ప్రభుత్వం చాలా అద్భుతంగా ఫీల్ బాగుందని చెప్పి మేము కోరుకుంటున్నాం.
Like, subscribe and press the bell icon for new updates.